తిరుమలాయపాలెం మండల కార్యదర్శి సిపిఎం పార్టీ నాయకులు కొమ్ము శీను గారు మనకి అందుబాటులో ఉన్నారు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ సిపిఎం పార్టీ కూటమి పొత్తులో సర్పంచ్ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని తిరుమలాయపాలెం మండలంలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బాజీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అని ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఇటు సిపిఎం పార్టీ నాయకులు ఊర్లలో చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. మాట్లాడటానికి కొమ్ము శీను గారికి మనకు అందుబాటులో ఉన్నారు. సార్ నమస్తే, చెప్పండి, ఎట్లా జరుగుతున్నాయి ఎలక్షన్లు? అసలు పొత్తు ఎందుకు?
ముందుగా M Telugu news channel యాజమాన్యానికి సిపిఎం బీఆర్ఎస్సి కూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు తిరుమలాయపాలెం మండలంలో సర్పంచ్ వార్డు మెంబర్కి ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్ కోసం సిపిఎం బీఆర్ఎస్ కూటమి పొత్తులో భాగంగా మొత్తం గ్రామాల్లో కష్టపడుతూ కార్యకర్తలందరూ కూడా గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ముందుగా కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ప్రజలకు కూడా మేము చెప్తా ఉన్నాం, నిరంతరం ప్రజా సమస్యల కోసం పోరాడుతున్నటువంటి సిపిఎం పార్టీ బీఆర్ఎస్పీ కూటమి అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో ఓటేసి ప్రజల అభ్యర్థులను ఆశీర్వదించాలని చెప్పేసి మేము ప్రజలు కోరుతా ఉన్నాం.
బీఆర్ఎస్ పార్టీ ఎందుకు మద్దతు తీసుకుంటున్నారు? మొన్నటిదాకా అది కాంగ్రెస్లో మద్దతు ఇచ్చి ఎమ్మెల్యే అప్పుడు, ఇప్పుడు ఎందుకు బీఆర్ఎస్ పొత్తు?
ప్రధానంగా తిరుమలాయపాలెం మండలంలో కానీ ఖమ్మం జిల్లాలో కానీ నిరంతరం ప్రజల సమస్యలపైన పోరాడుతున్నటువంటి సిపిఎం పార్టీ మీ అందరికీ తెలుసు. ప్రధానంగా తిరుమలాయపాలెం మండల కేంద్రంలో మండలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. మనందరూ తెలుసు, ప్రజలందరికీ తిరుమలాయపాలెం మండలంలో భక్తరామదాస్ ప్రాజెక్టు ద్వారా 13 గ్రామాలకు పైగా చెరువులు నిండడానికి లింకు కాలువలు లేకపోవడం వల్ల ఆ సమస్యని గుర్తించి లింకు కాలువల ద్వారా చెరువులు నింపాలని చెప్పి పోరాడి విజయం సాధించిన పార్టీ సిపిఎం పార్టీ. అట్లాగే తిరుమలాయపాలెం మండల కేంద్రంలో ప్రధానంగా మేజర్గా దళితులు, గిరిజనులు, పేదలు ఎక్కువ ఉన్నటువంటి మండలం తిరుమలాయపాలెం మండలం. తిరుమలాయపాలెం మండల కేంద్రంలో 100 పడకల హాస్పిటల్ కావాలని చెప్పేసి సిపిఎం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించిన సంగతి ప్రజలకు తెలుసు. 100 పడకల హాస్పిటల్ ఇక్కడ నుంచి వెళుతూ ఉన్నప్పుడు దాన్ని గుర్తించి అన్ని పార్టీలు కలుపుకొని మొత్తం 10 రోజుల పాటు హాస్పిటల్ ముందు నిరాహార చేసి ఆ సమస్యని పరిష్కారం అయ్యే వరకు, అట్లాగే అదనపు నిధులు మంజూరయ్యే వరకు కూడా పోరాడి ప్రజల కోసం నిరంతరం పోరాడుతున్న పార్టీ సిపిఎం పార్టీ. ఆ పోరాటంలో భాగంగా ఆ రోజు ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా మీ హాస్పిటల్ ఇక్కడే ఉంటుంది, మీకోసం సర్వీస్ చేయడానికి మేమున్నామని చెప్పి హామీ ఇస్తూ ఈరోజు 20 మంది స్టాఫ్ నర్సులు, 16 మంది డాక్టర్లు పేద ప్రజలకు వైద్యం అందుతుందంటే కారణం మా పోరాటం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అట్లాగే తిరుమలాయపాలెం మండల కేంద్రంలో మనం చూస్తూ ఉన్నాం, పక్క మండలంలో బంగ్లా కానీ, కూసుమంచి కానీ, కొండపల్లి కానీ, ఖమ్మం రూరల్లో అన్ని చోట్ల సెంట్రల్ లైటింగ్ ఉంటుంది. మరి తిరుమలాయపాలెం మండల కేంద్రానికి వచ్చేసరికి మాకు చీకటి అగుపడుతూ ఉంది.
దీనికి కారణం ఏందని చెప్పేసి ఈ ప్రభుత్వాలని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సెంట్రల్ లైటింగ్ కావాలని చెప్పేసి గత 4 సంవత్సరాలుగా మేము పోరాడుతూ ఉన్నాం. దానిపైన మంత్రివర్యులు, అధికారులు అందరినీ కలిసి మాకు సెంట్రల్ లైటింగ్ కావాలని ఇవ్వాలని చెప్పేసి పోరాడుతున్న పార్టీ సిపిఎం పార్టీ. దాంతోపాటు మనం చూస్తున్న మండల కేంద్రంలో ఇప్పటికే ప్రజలు, అంగన్వాడీలు, గ్రామ దీపికలు, ఆశాలు, మహిళలు చాలా మంది ప్రభుత్వ కార్యాలయాల దగ్గరికి పనుల కోసం వస్తూ ఉన్నారు. వారు వచ్చినప్పుడు కనీసం మహిళలు కనీసం వాళ్ళు పబ్లిక్ టాయిలెట్కి కనీసం వెళ్ళటానికి ప్లేస్ లేని సందర్భం చూస్తున్నాం. ఆ విషయాన్ని గమనించిన మేము పబ్లిక్ టాయిలెట్ కావాలని చెప్పేసి అనేక పోరాటాలు నిర్వహించిన పోరాటం సంగతి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా మంత్రి గారు దానికి సంబంధించిన పబ్లిక్ టాయిలెట్ మంజూరు చేస్తామని చెప్పేసి ప్రజల సమక్షంలో చెప్పడం జరిగింది. అది కూడా నైతికంగా మేము విజయం సాధించాం. కానీ ఇంతవరకు ఆ పబ్లిక్ టాయిలెట్ నిర్మాణం కాకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి చూసాం. అట్లాగే మనం చూస్తున్నాం మనకు సంబంధించిన మండల కేంద్రంలో ఈ మండలం పుట్టి దాదాపు ఒక 50-60 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు కూడా కనీసం ఎస్బీఐ బ్యాంక్ మన దగ్గర లేదు. మరి ఎంత దారుణం అంటే పక్క మండలంలో కూసుమంచిలో ఉంటుంది, కమ్మరులో ఉంటుంది, మన బంగ్లాలో ఉంటుంది. ఎస్బీఐ బ్యాంక్ లేకపోవడం వల్ల మొత్తం అంగన్వాడీలు, గ్రామ దీపికలు, ఆశాలు, మిడ్ డే మీల్స్ వర్కర్లు అందరూ కూడా ఖమ్మం వెళ్ళి జీతాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి చిరుద్యోగులు ఖమ్మం పోవాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకోసం ఎస్బీఐ బ్యాంకు బ్రాంచ్ మాకు కావాలని చెప్పేసి సిపిఎం పోరాడిన సంగతి ప్రజలందరికీ తెలుసు. అట్లాగే ఇంటి స్థలాలకు సంబంధించి తిరుమలాయపాలెం మండల కేంద్రంలో కానీ వివిధ గ్రామాల్లో ఇంటి స్థలాలు కావాలని చెప్పేసి పోరాటాలు నిర్వహిస్తే తిరుమలాయపాలెం మండల కేంద్రంలో 130 మందికి పట్టాలు ఇచ్చారు. ఇంటి స్థలం చూపించాలని చెప్పేసి సిపిఎం పోరాడిన ఫలితంగా మనకి పట్టాలు వచ్చిన సంగతి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇకపోతే ప్రధానంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్ మన పాలేరు నియోజకవర్గంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఫంక్షన్ హాల్ కోసం పోరాటాలు నిర్వహిస్తే ఆ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు మాకు శాంక్షన్ చేశారు. కానీ ఇప్పటివరకు ఇంకా అసంపూర్తిగా ఉంది. ఆ ఫంక్షన్ హాల్ రావడానికి మా పోరాటం ఎంత ఉందనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు షాదీఖానా ముస్లిం సోదరులు మండలంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఫంక్షన్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి షాదీఖానాకు సంబంధించి ఆ రోజున ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. కానీ ఇంతవరకు ఆ పని మంజూరు కాలేదు. కనీసం అది పనులు పూర్తిగా పరుస్తుంది. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, షాదీఖానా పనులు పూర్తి చేసి ముస్లిం సోదరుని ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ తిరుమలాయపాలెం మండలంలో రాకాశ తండ, అట్లాగే సోలిపురం, వివిధ ఏటిపోయినటువంటి గ్రామాలు ఉంటే వరదలు వస్తే రాకాశ తండ మొత్తం కూడా కొట్టకపోవడం జరిగింది. ఆ గిరిజనులు ఇబ్బందులు పడతా ఉంటే ఆ రోజు సిపిఎం కేడర్ మొత్తం మా కార్యకర్తలందరూ వెళ్ళి ఆ తండాలు సందర్శించి మాకు చేతనైన సహాయం చేసి ప్రజలను ఆదుకున్న సందర్భం కూడా ప్రజలు చూస్తున్న పరిస్థితి ఉంది. ఇకపోతే మన దగ్గర సంబంధించి ఇస్లామాబాద్ తండ అదర్శాపేట ఉన్నటువంటి ఏటిపైన కానీ, అట్లాగే మిగతా చోట్ల వరద కొట్టుపోయేటువంటి ములకల పైన ఏటిపైన కూడా ఏరు కొట్టకపోవడం జరిగింది మన బ్రిడ్జి. ఆ బ్రిడ్జిల పైన వాటికి సంబంధించి చట్టాలు కట్టాలని చెప్పేసి ఆ బ్రిడ్జిల నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రజలకు సమస్యలు వెలుగులో తీసుకొచ్చి ముందుకు తీసుకునే సంగతి మీ అందరికీ తెలుసు. అందుకే ఇట్లా అనేక సమస్యల పైన ముందుకు తీసుకెళ్లి మాట్లాడుతున్న పార్టీ మాది. అట్లాగే తిరుమలాయపాలెం మండల కేంద్రంలో ఇప్పటికే ఎస్సీ గురుకులాన్ని సంబంధించి మాకు శాంక్షన్ అయింది. ఆ బిల్డింగ్ తీసుకెళ్లి మన ఖమ్మంలో నడుపుతా ఉంది. దానికి సొంత భవనం కావాలని చెప్పేసి కూడా మేము ఎప్పటి నుంచో పోరాడుతున్న సంగతి చూస్తాం. తిరుమలాయపాలెం మండల కేంద్రంలో సంత ఉన్నది. ఆ సంతకు సంబంధించి రోడ్డు పైన సంత నిర్మిస్తూ ఉన్నారు. దానివల్ల ప్రజలకి వెహికల్స్ వాహనదారులకు కూడా ఇబ్బంది అవుతా ఉంది. సంతకు కూడా రెండు ఎకరాల స్థలాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము కొట్లాడుతున్న సంగతి అందరూ తెలుసు. ఈ సమస్యలన్నిటిపైన సుదీర్ఘంగా పోరాడి ఈ సమస్యల సాధన కోసం నిరంతరం తమ జీవితాలను అంకితం చేసి ప్రజల కోసం చేస్తున్న పార్టీ సిపిఎం పార్టీ కాబట్టి, అట్లాగే బీఆర్ఎస్ సంబంధించి కూడా ఉన్న ప్రతిపక్షంగా ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీతో పొత్తు కుదిరింది. రాష్ట్ర పార్టీ మనకు సంబంధించినటువంటి పిలుపు మేరకు బీఆర్ఎస్తో పోవాలని చెప్పేసి పార్టీ నిర్ణయం మేరకు అన్ని గ్రామాల్లో బీఆర్ఎస్ సిపిఎం కార్యకర్తలు కలిసి కూర్చొని సిపిఎం మద్దతు వాళ్ళకి బీఆర్ఎస్కి, బీఆర్ఎస్ మద్దతు సిపిఎం తీసుకొని హోరాహోరీగా ప్రజలు కార్యకర్తలు కష్టపడుతూ ఉన్నారు. అందుకోసం ప్రజలారా మీ అందరూ కోరుతా ఉన్నాం, ప్రజల కోసం నిరంతరం పోరాడుతూ అంటే సిపిఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూటమి అభ్యర్థులని సర్పంచులుగా వార్డు మెంబర్లుగా గెలిపించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం కోసం ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి సిపిఎం పార్టీ కాబట్టి సిపిఎం మద్దతు బీఆర్ఎస్కి, బీఆర్ఎస్ మద్దతు సిపిఎం ఉంటా ఉంది. అందుకోసం మండలం మొత్తం అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ కూటమి అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించి ప్రజలు ఆశీర్వదించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ప్రజలు వినయంగా కోరుతా ఉంది.
చెప్పండి, బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు కమ్యూనిస్టులు సిద్ధాంతాలు ఏంటంటే డబ్బు పంచొద్దు, స్వచ్ఛందంగా మేము సేవ చేస్తాం, ఓట్లు వేయాలి, ఫ్రీగా ఓట్లు వేయాలి, మేము ఎవరికి డబ్బులు ఇవ్వమనే సిద్ధాంతం కమ్యూనిస్టులది. మరి బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతం అది కాదు కదా, వాళ్ళతో పొత్తు ఎట్లా?
మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల కోసం ఈ పనులు చేశాము, ప్రజల కోసం మీ సర్వీస్లో ఉన్నాం, మాకు ఓటేయండి అని చెప్పి మేము పిలిపిస్తూ ఉన్నాం. మాతో పొత్తున్నటువంటి పార్టీలు రకరకాల ప్రజల అవసరాల లేకపోతే ఉన్న కండిషన్ రీత్యా వాళ్ళు ఉండొచ్చు, కానీ మా కార్యకర్తలు ఎక్కడ కూడా అందులో ఇన్వాల్వ్మెంట్ ఉండదు. స్వచ్ఛందంగా మేము సర్వీస్ చేసాం, మాకు ఓటేయని ఆశీర్వదించని చెప్తాం తప్ప ఆ సిద్ధాంతాన్ని మార్చుకో అని చెప్పే పరిస్థితి మాకు లేదు. ఏదైనప్పటికీ కమ్యూనిస్టు కార్యకర్తలు నిస్వార్థంగా పనిచేస్తున్నారు, వాళ్ళకు ఓటేయమని మేము పిలిపిస్తున్నాం.
కమ్యూనిస్ట్ అన్నలంటే ప్రతిరోజు జనాలల్లో అది ఇళ్ళ ప్లాట్లు కానీ, వితంతుల పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, లేకపోతే ప్రజా ఆర్టీసీ బస్సుకు సంబంధించిన ఛార్జెస్లు కానీ, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ప్రాణాలు, ఎన్నో త్యాగాలు, ఇళ్ళ ప్లాట్ల కోసం అన్నిటి కోసం ప్రాణ త్యాగాలు ఇచ్చిన కమ్యూనిస్టు పార్టీలని ఎందుకు ఈ పొత్తులు పెట్టుకుంటున్నారు? సింగిల్గా పోటీ చేయలేవరా?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా పార్టీ రహిత ఎలక్షన్. ఈ రహిత ఎలక్షన్స్లో ఇండిపెండెంట్ రకరకాల శక్తులు, వామపక్ష శక్తులు, అట్లాగే లౌకిక శక్తులు, స్వచ్ఛంద సంస్థలు కూడా అన్నింటిలో పాల్గొంటూ ఉన్నాయి. వాళ్ళందరినీ కలుపుకొని గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా వాళ్ళని కలుపుకొని పోతా ఉన్నాం. మేము పోటీ చేసే చోట మాకు మద్దతు తెలియజేస్తున్నప్పుడు తీసుకోవడంలో ఇబ్బంది ఏం లేదు కాబట్టి మేము మా కూటమి అభ్యర్థులను గెలిపించడం కోసమే కష్టపడి పనిచేస్తూ ఉన్నాం.
ఇప్పుడు మన భారతదేశంలో బీజేపీ పార్టీకి సంబంధించి కమ్యూనిస్టులు అనేటోళ్ళు, నక్సలైట్లు అనేటోళ్ళు ఎర్ర జెండా ఈ భారతదేశంలో కనపడొద్దని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశాన్ని మొత్తం నక్సలైట్ ఎర్ర జెండా కనపడకోకుండా చేయాలని చెప్పేసి అని దేశ ప్రధాని పిలుపునిస్తుండ్రు. దీని మీద మీరు అభిప్రాయం?
మేము ఇప్పటికే జాతీయ వ్యాప్తంగా, అట్లాగే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆపరేషన్ కగారుని సిపిఎం పార్టీ జాతీయ కమిటీ కానీ రాష్ట్ర కమిటీ ఖండిస్తూ ఉన్నాం. అక్రమ అరెస్టులు కానీ అట్లాగే ఎన్కౌంటర్లను కూడా మేము ఎప్పటి నుంచో ఖండిస్తున్నాం. వాటి మీద మా పార్టీ పోరాడుతూ ఉంది. ఎర్ర జెండాని ఎప్పుడైనా ప్రజల కోసం నిరంతరం పనిచేసే వాళ్ళు లేకుండా చేయాలన్నటువంటి ఆలోచన ఎవరిదైనా తప్పే. ఈ ప్రపంచంలో ఎర్ర జెండా లేకుండా చేస్తా అన్న వాళ్ళు కనుమరుగైన పరిస్థితి మనం చూసాం. అందుకోసం ఎర్ర జెండా ప్రజల కష్టాలు ఉన్నంత కాలం, ప్రజలు ఉన్నంత కాలం, పేద ప్రజలు ఉన్నంత కాలం ఎర్ర జెండా సజీవంగా ముందుకే పోతుంది. ఎర్ర జెండా బలం ఓట్ల సీట్లలో లేదు. ప్రజా బలం, ప్రజా సమస్యలు, ప్రజా ఉద్యమాల్లో ఉంటుంది తప్ప ఓట్ల సీట్లు కాదు. సీట్లున్నా లేకున్నా ప్రజల హక్కుల కోసం గలమెత్తి పాడేటువంటి మాట్లాడేటువంటి ఎర్ర జెండా ప్రజలకు అవసరం, ప్రజలే బతికించుకుంటారు.
ఏదైతే మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కమ్యూనిస్టులు అన్నలు ఉంటేనే పోరాటాలు చేస్తేనే వాళ్ళ పోరాటాల ద్వారానే ఆ పోరాటం ద్వారాన ఏం పని చేయాలి, ఏ చట్టాలు తేవాలని చెప్పేసి అని కమ్యూనిస్టులు బ్రతికుండాలని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. మరి ఆయనకి వ్యతిరేకంగా మీరు నిలబడుతున్నారు కదా.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా పొత్తులో భాగంగా మేము పనిచేస్తూ ఉంటాం. ప్రజా సమస్యలు వేరు, ఎలక్షన్ వేరు. ప్రజా సమస్యలపైన మేము ఎలక్షన్ అంతవరకు ఎలక్షనే చూస్తాం. ఇప్పుడు మేము పొత్తు కలిసినా ఏ పార్టీ అయినా సరే ఎక్కడ ఏ సమస్య ఉన్నా నిలదీసి మాట్లాడే అలవాటు. మంచి చేస్తున్నప్పుడు మంచి అంటాం. ఆయన గారు కొన్ని సమస్యలు మంచి చేస్తున్నప్పుడు మనకు అభ్యంతరం లేదు. కానీ ప్రజా వ్యతిరేక ఏ నిర్ణయాలు తీసుకున్నా ఖచ్చితంగా మన వాళ్ళ మీద కూడా పోరాడతాం, వీళ్ళ మీద కూడా పోరాడతాం. మాకు ప్రజల కోసం సర్వీస్ చేసి మంచిగా చేస్తున్న వాళ్ళని అభినందించే అలవాటు కమ్యూనిస్టులకు ఒప్పుకోవడం ఉంటుంది. ఎవరన్నా ప్రజల వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే వారిపైన కూడా ఉద్యమాలు చేసే అలవాటు కమ్యూనిస్టులకు ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పాలేరు నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి, 3 మండలాల్లో డెవలప్మెంట్ ఉంది. తిరుమలాయపాలెం మండలం ఎందుకు వెనకబడిన మండలం?
తిరుమలాయపాలెం మండల కేంద్రానికి సంబంధించి మన అందరం బాధపడే విషయం ఏంటంటే, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు కావస్తున్నా అత్యంత వెనకబడ్డ మండలం ఏదంటే తిరుమలాయపాలెం మండలంతో పాటు హెడ్ క్వార్టర్ మండల కేంద్రం. చాలా దారుణమైన పరిస్థితి. మేము గత ప్రభుత్వాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, గత ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ, కమ్యూనిస్ట్ పార్టీ మార్కిస్ట్గా ఈ మండల కేంద్రం కోసం నిరంతరం పోరాడుతున్న పార్టీ సిపిఎం పార్టీ మీ అందరికీ తెలుసు. అనేక కేసులు, అనేక నిర్బంధాలు ఎదురైనా సరే సెంట్రల్ లైటింగ్ పెట్టాలని, హాస్పిటల్ పెట్టాలని, పబ్లిక్ టాయిలెట్ కట్టాలని, ఎండో ఆఫీస్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని, ఎస్బీఐ బ్యాంకు కావాలని, సొంత స్థలం కావాలని, ఇంటి స్థలాలు కావాలని, ఈ సమస్యలు మొత్తం హెడ్ క్వార్టర్ సమస్యలను వెలుగులో తెచ్చే పార్టీ సిపిఎం పార్టీ. ఇప్పటికైనా మంత్రివర్యులు ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం, అయ్యా రాజకీయాలు పక్కా పెట్టండి, మా మండల కేంద్రం రాత్రి వేళలో చీకట్లో మగ్గుతూ ఉంది, సెంట్రల్ లైటింగ్ అని చెప్పేసి 12 సార్లు మంత్రిని కలిసి మాట్లాడిన పార్టీ సిపిఎం పార్టీ. ఇప్పటికి కూడా మండల కేంద్రం కోసం అనేక సార్లు నిరాహార దీక్షలు, ధర్నాలు, ఆందోళన చేసిన పార్టీ సిపిఎం పార్టీ. మండల కేంద్ర అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పి మంత్రివర్యులను కూడా నేను డిమాండ్ చేస్తున్నాం. మంత్రి గారు చేస్తే మంచి సంతోషం, చేయకపోతే కూడా మా ఉద్యమాలు ప్రజల్లోకి తీసుకెళ్లి పెద్ద ఉద్యమాలు నిర్మించాలన్న పరిస్థితి వస్తుంది. అందుకోసం ఈ మండల కేంద్రానికి ప్రత్యేక నిధులు కేటాయించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగా ప్రజల్ని పోరాటంలోకి తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే మీరు లేనిది ప్రజాస్వామ్యం లేదనేది అందరికీ తెలుసు. అయినా కానీ ఊర్లలో డెవలప్మెంట్ చేయాలన్నా ఏం చేయాలన్నా సిపిఎం పార్టీ కానీ ఎర్రజెండా పార్టీలు కానీ రోడ్డు ఎక్కితే అది ఎంఆర్ ఆఫీస్ అయినా, పోలీస్ స్టేషన్ ముట్టడైనా, కలెక్టర్ ఆఫీస్ ముట్టడైనా, అది సీఎం అయినా పిఎం అయినా ముట్టడించడం మీ ద్వారా తప్ప ఎవడు వల్ల కాదు ఈ భారతదేశంలో. అలాంటప్పుడు ఈ జనాల కోసం ఇంకా మనం కొట్లాడుతూ ఉంటుంటే మన మీద ఎందుకు తప్పుడు ఆరోపణలు చేస్తారు కొంతమంది నాయకులు?
ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఎలక్షన్ అనేది ఎలా జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ప్రజల కోసం నిరంతరం వాళ్ళ హక్కుల కోసం ఈ దేశవ్యాప్తంగా వేలాది మంది కార్యకర్తలు బలిదానాలు కానీ, వాళ్ళ త్యాగం కానీ, వాళ్ళ జీవితం కానీ కమ్యూనిస్టుల గురించి ప్రజలకు తెలుసు. మేము ఎలక్షన్స్లో వెళ్తా ఉన్నప్పుడు ప్రజలకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. ఉన్నంతలో ప్రజల కోసం పనిచేసే వాళ్ళని మీరు ఎన్నుకోండి, మాకు ఓటు ఇవ్వండి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక మిగతా పార్టీలకు సంబంధించి ఎలక్షన్ ఎలా జరుగుతుందో మీ అందరికీ తెలుసు. అందుకోసం ప్రజల్లో కూడా ఇంకా మా వైపు ఆలోచన చేస్తా ఉన్నారు, మారుతూ ఉంది. మీరు చూశారు, అమెరికా నగరంలో మొన్న రాజధాని సిటీలో ఉన్నటువంటి న్యూయార్క్ సిటీలో సంబంధించి ప్రజలు అక్కడ కూడా అగ్రరాజ్యం అమెరికా రాజ్యంలో కూడా ఎర్ర జెండా రాజ్యాన్ని, ఎర్ర జెండా వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. అంటే ప్రజలు మార్పు కోరుతా ఉన్నారు. శ్రీలంకలో చూసాం, అక్కడ కూడా ప్రజలు ఇబ్బందులు పడి పడి మళ్ళీ ఇప్పుడు శ్రీలంకలో కూడా ఎర్ర జెండా రాజ్యం వస్తుంది. ఇక్కడ కూడా ఏదో ఒక నాడు ప్రజల కోసం నిరంతరం పోరాడుతా ఉన్నాం. ప్రజలు ఆలోచిస్తారు, ప్రజలు మా వైపు చూస్తారు. ఖచ్చితంగా ఎర్ర జెండా రాజ్యం ఈ భారతదేశంలో ఏదో ఒక రోజు వస్తుందని చెప్పి ఆశించి పనిచేసే వాళ్ళం మేం కాబట్టి ప్రజలే నిర్ణేతలు, ప్రజలు మా వైపు ఆలోచిస్తారని తెలియజేస్తున్నాం.
Thank you. లాస్ట్లో బీఆర్ఎస్ నాయకులకి, కార్యకర్తలకి, సిపిఎం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, గ్రామ ప్రజలకు లాస్ట్ పీపుల్ ఏమిస్తారు? Last final.
మండలంలో అట్లాగే గ్రామాల్లో కార్యకర్తలకి మా మనవి ఒకటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిరంతరం ప్రజల హక్కులు నిలబడాలన్నా, ప్రజల కొద్ది గొప్ప సదుపాయాలు రావాలన్నా, వాళ్ళ సమస్యను వెలుగులో తేవాలన్నా సిపిఎం బీఆర్ఎస్ కూటమి తప్ప ఇంకొక మార్గం లేదు. ఎందుకంటే అధికారం వాళ్ళని సమస్యలు అడిగేవాడు ఉండాలి, అధికారం సమస్య రావాలంటే మనకు పరిష్కారంగా అంటే మాట్లాడే వాళ్ళు ఉండాలి. అందుకోసం ఈ మండలంలో మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. భక్తరామదాస్ సబ్జెక్టు కానీ, హాస్పిటల్ సంబంధించి కానీ అనేక సమస్యలు వెలుగులో తీసుకొచ్చినటువంటి మేము కాబట్టి ప్రతిపక్షం గొంతుల్ని గెలిపించండి. ప్రతిపక్ష అభ్యర్థులు ఉంటేనే మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఈ మండల కేంద్రానికి సంబంధించి ప్రజలకు లాస్ట్గా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలారా, ఈ ఊరు సమస్యలు మీ అందరూ తెలుసు.
ఏ సమస్య పైన కూడా మాట్లాడుతుంది మేమే, ఏ సమస్యను వెలుగులో తెస్తా ఉంది మనమే. అందుకోసం మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే, బీఆర్ఎస్ సిపిఎం కూటమి గెలిపిస్తే కొన్ని సౌకర్యాలు మనకు రావడం కోసం, ఈ గ్రామ అభివృద్ధి కోసం పోయినసారి కూడా పాలకపక్షంలో మేము కూడా ప్రతిపక్ష లీడర్గా నేనున్నా. ఎన్ని సమస్యలు వెలుగులో తెచ్చినా మీకు తెలుసు. 130 మందికి ప్లాట్లు రావడానికి మా పోరాటం మీకు తెలుసు. హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ ఇక్కడ ఉండి ప్రజలకు వైద్యం ఉందా అంటే మా పోరాటం మీకు తెలుసు. ఎస్బీఐ బ్యాంక్ గురించి మా పోరాటం తెలుసు. ఊరు చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ లాగా బీటీ రోడ్ రావాలని పోరాడితే ఎంత వచ్చిందో మీకు కూడా తెలుసు. మేము కొన్ని విజయాలు సాధిస్తున్నమాట వాస్తవం. కానీ ఇంకా ప్రజలకు కోరుతా ఉన్నాం. ఈ రోజు మన స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ ఐటీఐ కళాశాల ఉంది. ఐటీఐ కళాశాల కోసం ఎప్పటి నుంచో మేము కొట్లాడుతున్నాం. తిరుమలాపురం మండలంలో ఐటీఐ కాలేజ్ కావాలని, మన గ్రామ అభివృద్ధి చెందాలని చెప్పి అనేక సార్లు పోరాడుతూ ఉన్నాం. అందులో భాగంగానే 4 ఎకరాలకు సంబంధించిన ప్రభుత్వ భూమి అంటే రోడ్డు మీదనే భూమి ఉంది. 254 సర్వే నంబరు భూమిలో ప్రభుత్వ కాలేజీ రోడ్డు మీద కట్టాలని మా కోరిక, మా ఆకాంక్ష. అంతకు మించి మా కోరిక మీద కోపం లేదు. ఆ ప్రభుత్వ భూమిలో ఐటీఐ కళాశాల కట్టడం వల్ల మన గ్రామ రూపురేఖలు మారిపోతాయి. మొత్తం మండల ప్రజలందరూ ఆ కాలేజీకి వస్తూ ఉంటారు. చాలా మంది మన విద్యార్థులు డెవలప్ అవుతారు. అందుకోసం ఈ కళాశాలకు సంబంధించి ఎక్కడో ఊరు చివరన కట్టడం కంటే రోడ్డు మీద కడితే మన తిరుమలాయపాలెం మండల కేంద్రం చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అందుకోసం ప్రజలారా ఆలోచించండి. ఇంకా మనం సాధించాల్సిన చాలా ఉన్నాయి. ప్రజల కోసం నిరంతరం పోరాడతాం కాబట్టి బీఆర్ఎస్ సిపిఎం కూటమి అభ్యర్థుల్ని, సర్పంచుల్ని, వార్డు మెంబర్ని భారీ మెజార్టీతో గెలిపించి మన గ్రామ అభివృద్ధులకు మీరందరూ కూడా తోడ్పాటు అందించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఒక నిమిషం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో మేము ప్రజలకు ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలు ఏదైతే బస్ అయితే ఏంది కానీ, గ్యాస్ సిలిండర్ అయితే ఏది కానీ, ఇంటింటికి కరెంటు బిల్లు అయితే కానీ, ఇందిరమ్మ ఇల్లు అయితే కానీ, ఇవన్నీ మేము ఇచ్చినాం. ఇవి ఇచ్చినాకనే మమ్మల్ని ఓటేయండి, లబ్ధి పొందిన వాళ్ళ మట్టిగా మాకు ఓటేయండి అని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీలు బలంగా చెప్తున్నారు. మేమే అధికారంలోకి వస్తాం, మేము ఇచ్చిన 2 సంవత్సరాలల్లా అన్ని పూర్తి చేసినాం. ఆ అభివృద్ధి పొందిన వాళ్ళు ఎవరైతే సంక్షేమ పదాన్ని పొందిన వాళ్ళు వాళ్ళే మాకు ఓటేసినా మేము గెలుస్తామని చెప్పేసి ఒక ధీమాలో ఉన్నారు వాళ్ళు, ధీమాలో ఉన్నారు. దీన్ని ఏమంటారు?
అందుకే మేము చెప్తా ఉన్నాం, ప్రజలందరికీ ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి ఫలాలు అందలేదు. మనం అందరం అనుకున్నట్టుగా ఇండ్ల కోసం పేద ప్రజలు ఎన్ని వేల మంది ఎదురు చూస్తారో మనం చూస్తున్నాం. గ్రామానికి కొన్ని కొన్ని ఇల్లు చొప్పున ఇచ్చారు. గ్రామ ప్రజలందరికీ ఇవ్వండి, మంచిది. అట్లాగే కొన్ని సమస్యలకు సంబంధించిన వాటి కూడా చాలా ఉన్నాయి. అభివృద్ధి అట్లే రైతు సంబంధించి, రైతు బంధు సంబంధించి, అట్లాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా చాలా మంది రైతులకి ఇంకా రుణమాఫీ కాని పరిస్థితి ఉంది. ఇట్లా కొన్ని రైతాంగం కానీ ప్రజలకు కానీ చాలా ఫలాలు ఇంకా అందని పరిస్థితి ఉంది. మన మండలంలో ఇప్పటికి 2000 మంది పెన్షన్ దరఖాస్తు చేసుకున్న ప్రజలు ఉన్నారు. వితంతు, వికలాంగు, వితంతు పెన్షన్ల కోసం చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వండి. పేద ప్రజలకు మీరందరూ మంచి చేసినప్పుడు మీ వైపు ఆదరిస్తారు. ఇంకా అందుకోసం పూర్తి స్థాయిలో ప్రజలందరికీ ఇంకా మేలు జరగాలి, అందరికీ రావాలి. వచ్చినప్పుడు ప్రజలు ఆలోచిస్తారు కాబట్టి ఏదేమైనా వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు కోసం ఈ ప్రభుత్వం ఇంకా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Thank you, thank you.
Thank you.